గడ్డ రుద్రమదీ వీర గడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ కాకతీయ కళా ప్రభల కాంతిరేఖ రామప్ప గోలుకొండ గొప్ప వెలుగె చార్మినారు జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ సిరి వెలుగులు విరజిమ్మె సింగరేణి బంగారం అణువణువున ఖనిజాలే తనువుకు సింగారం సహజమైన వన సంపద చక్కనైన పూవుల పొద సహజమైన వన సంపద చక్కనైన పూవుల పొద సిరులు పండే పండేసారమున్న మాగాదని ఎద జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ గే తెలంగాణ జననీ జయ కేతనం ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం ఈ పాట మనం అందరం పరోశించి పాడినాం తెలంగాణ అందరూ ఈ పాట వాడుతున్నప్పుడు పాడని వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి ప్రపంచం అంతా ఈ పాట వాడుతున్నవాడు పాడనవాడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆయనకి ఎక్కడ లేని ప్రేమ వస్తున్నది ఆ పాట మీద మీది నుంచి ఇంకో మాట అంటున్నాడు కాకతీయుల గుర్తులు తీసేస్తాడట కాకతీయ తోరణం నిజానికి కాకతీయ తోరణం గురించి హైమావతి గారనే ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ మాట్లాడింది ఏమన్నదంటే అలావుద్దీన్ ఖిల్జీగా సార్ వరంగల్ మీద దాడి చేసింది ప్రతాపరుద్రుని మీద మాలిక్ మాలికాఫర్ దాడి చేసినప్పుడు అన్ని విధ్వంసం చేశారు గుళ్ళు వీళ్ళు అన్ని ధ్వంసం చేశారు ధ్వంసం చేయింది ఈ తోరణం ఎందుకంటే దాని మీద దేవుళ్ళ బొమ్మలు లేవు అది సెక్యులర్ గుర్తు అని చెప్పింది ఆమె నేను చెప్పలే కాక్తి యూనివర్సిటీ హైమావతి అనే ప్రొఫెసర్ చెప్పింది బీబీసీ వాళ్ళతో చెప్పింది ఎంత అద్భుతంగా అంటే దాని మీద రెండు హంసలు ఉంటాయి అవి చీర నీర న్యాయానికి గుర్తు అంటే ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి ప్రభుత్వం అనేది ట్రాన్స్పరెంట్గా ఉండాలని కింద ఏడు కలశాలు ఉంటాయి అది సమృద్ధికి గుర్తు సౌభాగ్యం ఉండాలి అని రెండు మొసళ్ళు ఉంటాయి మొసళ్ళు ఎందుకు పెట్టిరంటే నీళ్లున్నాయి తెలంగాణలో చెరువులు ఉన్నాయి అని చెప్పడానికి మొసళ్ళు పెట్టిరు చేపలుంటాయి ఇక్కడ చేపలు బాగున్నాయి చెరువులల్లో అని చెప్పి పెట్టిండ్రు అంటే తెలంగాణకు ఆప్ట్ సరిగ్గా సరిపోయేది కాకతీయ తోరణం ఆ కాకతీయ తోరణం పనికిరాదని తీసేస్తా అంటాడు కాకతీయులు రాజులు కదా వీళ్ళని చంపిరు వాళ్ళని చంపినట్టారు మరి కాంగ్రెస్ పార్టీ చంపలేదా మూడు వందల అరవై తొమ్మిది మంది చంపింది మరి దాని సంగతి ఏంది మొన్న అలిదశ ఉద్యమంలో మందిని చంపింది చంపడమే కనుక లెక్క తీస్తే మీకు అర్హత ఉందా మీ పార్టీకి అర్హత ఉందా చార్మినార్ ప్లేగు వ్యాధితో చచ్చిపోతే వాళ్ల కోసం కట్టినటువంటిది చార్మినార్ ఆ చార్మినార్ వాళ్ళ మలిన పరుస్తున్నాడు కించపరుస్తున్నాడు బీజేపీకి అవకాశం ఇస్తున్నాడు చార్మినార్ తీసేయాలనే వరకు అలా వాళ్ళు ఏమంటున్నారంటే ఒక చార్మినార్ తీసేస్తావా హైదరాబాద్ అనే పేరు కూడా వీక్పారే అంటున్నారు వాళ్ళు మహబూబ్ నగర్ పేరు మార్చు సిద్దిపేట పేరు మార్చు అంటారు ఇక కూడా ఉన్నది సిద్దిపేట పేరు కరీంనగర్ పేరు అన్ని మార్చండి అని వాళ్ళకు ఇప్పుడు మొదలు పెట్టేటట్టున్నారు వాళ్ళకు అవకాశం ఇచ్చిండు కేసీఆర్ గారు టిఆర్ఎస్ ను భారత రాష్ట్ర సమితిగా మార్చడం వెనుక కూడా భారత్ బీజేపీ అనే పార్టీ విద్వేష రాజకీయాలు చేస్తున్నది తెలంగాణలో కూడా ఒక విభజనకు దారి తీస్తున్నది ఆయన ఏమనుకున్నాడంటే మనం చేసింది సకల జనుల సమ్మె సకల జనులు ఒక తాటి మీద ఉండాలి అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి అని అంటే ఒక విభజన రాజకీయం చేస్తున్నారు దేశంలో ఎదుర్కొనే వాళ్ళు సరిగా లేరు కాంగ్రెస్ పార్టీ ఉండాల్సినంత శక్తిమంతంగా లేకుండా పోతున్నది ఆ నాయకత్వం ఒక అద్భుతమైన నెరటివ్ ఇస్తలేదు ఈ దశలో పోనీ మనం కాంగ్రెస్ తోని పోదామంటే పోయేటట్లేదు మన ఇమీడియట్ ప్రత్యర్థి కాంగ్రెస్ బీజేపీతో యుద్ధం చేయాలి జాతీయ స్థాయిలో నేను వెళ్లి యుద్ధం చేస్తానే ఒక ఇంటెన్షన్తో చేసింది తప్ప తెలంగాణను వదులుకుందామని కాదు హైదరాబాద్ కేంద్రంగానే నేను పోరాడతా అని చెప్పిండి ఆయన కేసీఆర్ గుండె చప్పుడు తెలంగాణే నేను హైదరాబాద్ కేంద్రంగానే చేస్తా అన్నాడు కానీ ప్రజలు తెలంగాణ అనేది ఉండాలి కదా అని కోరుకున్నారు నిజమే ఆ గ్యాప్ ఏర్పడ్డది కానీ ఆయనకు బ్యాడ్ ఇంటెన్షన్ లేదు అన్నట్టు ప్రధానమంత్రి కావాలని ఆయన ఏం కలగలే ప్రధానమంత్రి అయితా అని ఎప్పుడు అనుకోలే కాకుంటే ఒక రేషన్తో ఒక మాట అన్నాడు ఎందుకు కావద్దని అన్నాడు లేదా కార్యకర్తల అత్యుత్సాహంతో ప్రధానమంత్రి అని ఆనవచ్చుగాక కానీ ప్రధానమంత్రి అని కలలు కాని ఆయన ఏమి పార్టీ పెట్టలేదు ఈ దేశంలో సామరస్యాన్ని కాపాడాలి లౌకిక విలువల్ని కాపాడాలి అభివృద్ధి మానవుడి యొక్క అవసరాలు ఏజెండా కావాలని ఆయన భారత రాష్ట్ర సమితిగా మార్చినాడు నిజానికి ఆయన పదేళ్లు తెలంగాణ చల్లగా బతికింది నీళ్లు మంచి ఉన్నాయి కరెంటు మంచిగా ఉన్నది పంటలు మంచిగా పండినాయి గ్రామాలు అభివృద్ధి చెందినవి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్యాప్స్ ఏర్పడడం వల్ల కొంత కొన్ని సమస్యలు ఏర్పడడం వల్ల కొన్ని రీసెన్సీ ఫ్యాక్టర్స్ ఎలక్షన్లకు ముందే కొన్ని జరగడం వల్ల కాళేశ్వరం సగ్గడం కానీ లేదా ఏదో పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన ఇష్యూస్ కానీ ఇవన్నీ జరగడం వల్ల ఒకసారి పోతే అధికారం పోవచ్చు చివరగా ఒక మాట ఏంటంటే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయితే కావచ్చు రేపు ఎంతకంటే పీఠం కూడా ఎక్కొచ్చు కానీ ఒకటి మాత్రం ఆయన జీవితంలో రాదు అదేందంటే తెలంగాణ ఉద్యమకారుడు అనే కీర్తి రేవంత్ రెడ్డి చచ్చిపిడికడి మన ముక్కిన రాదు ఆయన ఎవరు తెలంగాణ ఉద్యమకారుడు అనరు చివరకు ఒక మాట ఏంటంటే సిద్దిపేటలో ఉండి పోరాడిన ఒక తెలంగాణ పోరాట కార్యకర్త పాద ధూళికున్న విలువ కూడా రేవంత్ రెడ్డికి లేదు జై తెలంగాణ